అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది డిగ్రీల నుండి నలభై రెండు డిగ్రీల మధ్య భారీ ఎండలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా వాతావరణ మార్పులు అయితే కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఒకటిన్నర రెండు ఆ సమయం తర్వాత అయితే వాతావరణ మార్పులు అయితే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా పడమర తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణతో పాటుగా ఏపీ కర్ణాటక బోర్డర్ అలాగే ఉత్తరాంధ్రలోని కొన్ని చోట్ల వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన చోట్ల ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ప్రస్తుతానికైతే వెదర్ మోడల్స్ వర్షం చూపించడం లేదు, కానీ వర్షాలు పడే అవకాశం అయితే అక్కడక్కడ కూడా ఉంది. ఇక మరికొద్ది గంటలు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. అంతకంటే ముందుగా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇరవయో తారీఖు నుంచి ఒక మూడు నాలుగు రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులు ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇక ముఖ్యంగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఇటు ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా, అలాగే వీటితో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు, ఎక్కడో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా హైదరాబాద్కి దగ్గరలో ఉన్న కొన్ని చోట్ల హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ఎండలు ఉన్నాయి, కానీ సాయంత్రం సమయంలో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేటలో కూడా అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలని చూసే అవకాశం అయితే సాయంత్రం సమయంలో అయితే ఉంది. అన్ని చోట్ల ఈ వర్షాలు ఉండకపోవచ్చు. అంటే ఒక ఊర్లో ఈ వర్షం ఉంటే మరొక ఊర్లో అయితే ఈ వర్షాలు అయితే ఉండవు. అంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన ఏపీ అలాగే కర్ణాటక బార్డర్లో ప్రస్తుతం బళ్ళారి దగ్గర కొన్ని మేఘాలు అయితే విస్తరించి ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో కర్నూలు, నంద్యాల జిల్లాలతో పాటుగా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలోని కొన్ని చోట్ల అంటే అక్కడక్కడ మాత్రమే కొన్ని తేలికపాటి వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో కూడా అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం కానీ, అల్లూరు కానీ, సీతారామరాజు జిల్లా కానీ వీటిలో కొన్ని తేలికపాటి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఇటు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లు, అలాగే మాచర్లకు దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కొన్ని తేలికపాటి వర్షాలు చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీ తెలంగాణ బార్డర్తో పాటుగా రాజమండ్రి, కాకినాడకు దగ్గరలో కొన్ని చోట్ల, అలాగే వీటితో పాటుగా ఉత్తరాంధ్రలో అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఇరవయో తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్రలో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. రైతులు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉంటాయి, కానీ సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల వాతావరణం మార్పులు చూసి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.